tslprb sir విషయానికి వస్తే sir, T S S P post, battalion పోస్టులు ఏవైతే ఉన్నాయో సార్, అవి state wide cut off sir. వాటిని ఏం చేస్తున్నారంటే ఈ GO number forty six తీసుకొచ్చి ఈ GO number forty six ద్వారా జిల్లాల వారీగా కట్ ఆఫ్ తీస్తున్నారు సార్. బెటాలియన్ అంటే కట్ ఆఫ్ ఏమో జిల్లాల వారీగా తీస్తారు, ఉద్యోగం మాత్రం మళ్ళీ స్టేట్ వైడ్గా చేయాలి సార్ బెటాలియన్ అనేది. ఇంకొక నష్టం ఏంటంటే సార్, ఒక మూడు కమిషనరేట్లకి మూడు వేల పోస్టులు ఇచ్చి తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాలకు మొత్తం అన్యాయం సార్. ఏ విధంగా అంటే జిల్లాలన్నింటికి నూట నలభై డెబ్బై అరవై పోస్టులు ఇస్తున్నారు సార్ బెటాలియన్. దీనివల్ల నూట ముప్పై మార్కులు వచ్చినా కూడా చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది సార్ యాస్పిరెంట్స్ కి మాకు.
రెండు వేల పద్దెనిమిది వేరే
అవును సార్, రెండు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది పాత పద్ధతిలో అమలైంది సార్. ఏ విధంగా అంటే స్టేట్ వైడ్ కట్టప్ అమలైంది సార్. ఈ రెండు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ బోర్డు ప్రకారం ఈ ఈ నోటిఫికేషన్ ప్రకారం GO number forty six ప్రకారం జిల్లా వైజ్గా తీసుకున్నారు సార్ కటాఫ్. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకున్న మాకు నూట ముప్పై మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం tslprb సార్ విషయానికి వస్తే సార్, టీఎస్ఎస్పి పోస్టులు, బెటాలియన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో సార్, అవి state wide cut off sir. వాటిని ఏం చేస్తున్నారంటే ఈ GO number forty six తీసుకొచ్చి ఈ GO number forty six ద్వారా జిల్లాల వారీగా కట్ ఆఫ్ తీస్తున్నారు సార్. బెటాలియన్ అంటే కట్ ఆఫ్ ఏమో జిల్లాల వారీగా తీస్తారు, ఉద్యోగం మాత్రం మళ్ళీ స్టేట్ వైడ్గా చేయాలి సార్ బెటాలియన్ అనేది. ఇంకొక నష్టం ఏంటంటే సార్, ఒక మూడు కమిషనరేట్లకి మూడు వేల పోస్టులు ఇచ్చి తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాలకు మొత్తం అన్యాయం సార్. ఏ విధంగా అంటే జిల్లాలన్నింటికి నూట నలభై డెబ్బై అరవై పోస్టులు ఇస్తున్నారు సార్ బెటాలియన్. దీనివల్ల నూట ముప్పై మార్కులు వచ్చినా కూడా చదువుకున్న విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది సార్ యాస్పిరెంట్స్ కి మాకు.
రెండు వేల పద్దెనిమిది వేరే.
అవును సార్, రెండు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది పాత పద్ధతిలో అమలైంది సార్. ఏ విధంగా అంటే స్టేట్ వైడ్ కట్టప్ అమలైంది సార్. ఈ రెండు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ఈ బోర్డు ప్రకారం ఈ ఈ నోటిఫికేషన్ ప్రకారం GO number forty six ప్రకారం జిల్లా వైజ్గా తీసుకున్నారు సార్ కటాఫ్. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి చదువుకున్న మాకు నూట ముప్పై మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం.